ఎక్కడైతే యూరియా వాడతాం అక్కడే దోమ వస్తుంది.
అంతే.
అందరూ కెమికల్ ఫార్మ్ మొత్తం అంతా దోమలు యూరియా వాడతారు.
అవును.
యూరియా వాడే యూరియా గొడవ.
ఇప్పుడు అసలు మనకి యూరియాకి ఎంత గొడవ అవుతుందో చూస్తున్నారు కదా!
నేను మొన్న రైతుల ఫార్మర్ చెప్పాను, అసలు యూరియా కోసం మీరు అంత కాదు, మీరు ఇసుకని మొత్తం మీరు గోమూత్రం వేసి 45 రోజుల పాటు మీరు మొత్తం దాన్ని మక్క పెడితే 45 days 2 months మనకి ఎరువు తయారైంది, మొత్తం నల్లగా అయిపోయింది.
ఏది ఇసుక.
ఇసుక అది మీకు ఆర్టిఫిషియల్గా మనకి యూరియా, అది బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అది.
హుహు. ఓకే. ఓకే.
కానీ ఎవరు ముందుకు వస్తారు చేయటానికి?
హుహు. అంటే ఎట్లా గుంత తీసి చేయాలా సార్?
లేదు, మనం మామూలుగానే ఒక పట్టా వేసి పట్టా మీద గోమూత్రం పోసుకుంటే దాన్ని కలయి తిప్పి మొత్తం తడపాల, మొత్తం ఇసుకంతా తడిసిపోవాలి.
అవును. తడపాలి. ఓకే.
అట్లా తడిపి దాన్ని మూసి మొక్క పెట్టేయాలి.
ఆహా!
కంప్లీట్గా బ్యాగ్ కట్టేసేస్తే మీకు 45 days మొత్తం నల్లగా అయిపోద్ది.
ఓకే. మొత్తం.
అప్పుడప్పుడు మళ్ళీ దాన్ని చల్లుతూ ఉంటారు, డ్రై అవనివ్వద్దు.
కొంత ఓకే. కొంత వాటర్ మళ్ళీ మూత్రం ఎయ్యాలి.
మనం ఎట్లయితే మనం వర్మీ కాంపోస్ట్కి పైన మనం ఎట్లయితే లేదంటే మన స్ప్రౌట్ మొలకలు నానబెట్టుకున్న పైన పదుస్తాం, అట్లా అట్లా ఉంచేస్తే అది తడుస్తూ ఉంటే మళ్ళీ ఆరినప్పుడల్లా మళ్ళీ కొంచెం గోమూత్రం పోతూ ఉంటే మీకు 45 days మొత్తం ఆ ఇసుక మొత్తం నల్లగా మారిపోయి మీకు ఎరువు తయారైంది.
చల్లుతాం. స్ప్రే చేస్తాం. అవును. ఓకే. ఓహ్!
ఆర్టిఫిషియల్గా మీకు యూరియా వచ్చేస్తుంది బ్రహ్మాండం.
ఆర్టిఫిషియల్. ఓకే. నత్రజనే కదా మనం ఎయ్యాల్సింది.
నత్రజని ఇప్పుడు మేము వేరుశనగ చెక్క వాడతాం, వేరుశనగ చెక్కని 46% నత్రజని బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, కాబట్టి మీరు యూరియా వాడాల్సిన అవసరమే లేదుగా.
అసలు మేము నారు పోస్తాం, మేము నారుకి వేరుశనగ చెక్కేస్తాం, మాకు 18 రోజులు నారింది వస్తుంది. మేము 18 21 రోజులు నారు నాటేస్తాం.
ఓహ్!
3-4 రోజులు లేట్ అయిందంటే మేము 3-4 ఇంచులు కట్ చేసి నాటేయాల్సి వచ్చింది.
ఓహ్!
మళ్ళీ మీకు ఎరువులు యూరియా మీద కూడా అంత రాదు నారు.
హ్మ్.
ఈ మధ్య నారు పోస్తాం.
హ్మ్.
ఎప్పుడు కూడా మాకు మేము వేరుశనగ చెక్కే వాడతాం, వేరే ఏం వాడం.
మీరు వాడరు.
సో నాకు అది అనిపిస్తుంది, ఎందుకు అసలు యూరియా కోసం కొట్టుకున్నారంటే రైతుకు అవగాహన లేదు, చెప్పేటోళ్ళు లేరు.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఇంకా టైట్ అయింది, పెరుగుతుంది, వరి విస్తీర్ణం పెరిగిపోతూ ఉంది, దానికి తగ్గట్టుగా యూరియా రావట్లేదు.
డిమాండ్ పెరుగుతా ఉంది. సో, ఆటోమేటిక్‌గా రావట్లేదు.
అందకపోవటం వల్ల కొంచెం షార్టేజ్ వస్తుంది.
హ్మ్.
కానీ ఇలాంటివి బయటపడాలంటే కొన్ని ఇట్లాంటివి చేసుకోవచ్చు.
ఓకే. చేసుకోవాలి.
ఇసుక ఎక్కడ దొరకట్లేదు సార్, అన్ని చోట్ల అందుబాటులో దొరుకుతుంది.
అవును. అవును.
గోమూత్రం చాలా చోట్ల ఉంటుంది, ప్రతి దగ్గర ఆవులు ఉంటాయి, ప్రతి ఊర్లో ఉంటాయి ఆవులు.
అవును. అవును.
అంతకుముందు అంత కాకపోయినా ఎంతో కొంత ఆవులు ఉంటుంది.
సో,